అన్నం వండానండి. వండితే మా ఆయన గారు అన్నం వద్దులే బుజ్జే, కొంచెం అనీజీగా ఉంది, అట్టేస్తావా అని అన్నాడు. సర్లే వేస్తాను బావ అని అన్నాను. మినపట్టు అయితే వేస్తున్నానండి ఈయన గారికి. ప్రయాణం చేసి అలసిపోయాం కదండి, నాకు కూడా కొంచెం త్వరగానే నిద్ర వచ్చేస్తుంది. పని కూడా కుదిరాను. అసలు ఎలా ఉంటుందా ట్రైల్ వేద్దామని పనికి అయితే కుదిరానండి. ఇంకా త్వరగా ముగిచ్చేసుకుని పడుకోవచ్చానని అట్టేయమన్నారని అట్టయితే వేస్తున్నానండి. సాధారణంగా టిఫిన్ అడగడండి, కానీ అట్టయితే ఈ బుజ్జి అన్నం అయితే తినలేను అని అన్నాడు. చండి పిండి అంటే కుండలో కలుపుకున్నారు, ప్లాస్టిక్ డబ్బాలో కలుపుకోవచ్చు అని. ప్లాస్టిక్ డబ్బాలో మొన్న ఒకసారి వేసానండి, వాసన వచ్చినట్టుంది. ఆ రోజు నాడు అయితే వాంతి అయిపోయిందండి పిల్లలకి. ఇంకా భయం వేసి నేను అందులో అయితే కలపట్లేదు.
ఆ స్టీల్ బౌల్ ఉంటుంది కదా, స్టీల్ది బాక్స్, అందులో కలుపు రేపు నుంచి లేకపోతే.
స్టీల్ దాన్ని చూసుకోవాలి పెద్దది. ఇంకా కొన్ని పాలు ఉన్నాయండి, తోడంటు పెడదామని ఈరోజు పాలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకో రోజు ఊరైతే వెళ్ళాం కదా, కంగారులో పిల్లలకైతే నచ్చపెట్టలేదండి. మళ్ళీ రేపు పొద్దుకుంటే ఇరిగిపోతాయి ఏమోనని తోడంటే అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తోడంటి పెడితే పెరుగు అయితే ఉంటే పెరుగు అయితే తింటారు కదా అని. ఇంకా అవ్వలేదులే, కంగారు కావాలి బాగా. చూడు. అమ్మోయ్, పాలు వచ్చింది బావా. అట్ట అయిపోయింది చట్నీ అయినా.
ఓకే.
పాలు కూడా మరిగిపోయినాయండి. ఇంకా ఇవి కూడా కట్టేసుకుంటాను. కట్టేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉండగా తోడంటే అయితే వేసుకుంటాను. దయ్యా చట్నీ వేస్తాను తిని. బావ టిఫిన్ తినేసాడండి, నేను కూడా అన్నం తినేసాను. బావ టిఫిన్ వేసేటప్పుడు పాలు అయితే ఎచ్చబెట్టాను కదా తోడంటికని, ఇవి అయితే గోరెచ్చబడిపోయినాయండి. ఇంకా తోడంటే అయితే వేసుకుంటాను. తోడంటి కూడా వేసాక ఇలాగ అనాలంటండి బాప చెప్పింది. నేనైతే మామూలుగా ఎప్పుడైనా తోడంటున్నా అలాగే వేసి వదిలేస్తాను. అలా కాదే బుజ్జే, స్పూన్ ఎట్టి తిప్పాలి అని అంది. స్పూన్ ఎట్టి అయితే తిప్పాను. మరి పని కుదిరానని చెప్పాను కదండి. ఇందాక టిఫిన్ చేసిన పిల్లలు అన్నం తిన్నాయి గట్టా ఉన్నాయి. రెండు ఎంగిలి గిన్నెలు అయితే ఉన్నాయి, అయితే తోమేసుకుంటాను. మళ్ళీ పొద్దున్నే పని అంటే 6:30కి వెళ్ళాలా, తెల్లారగట్టలు మళ్ళీ 4:30కి లేచిపోయి పనులు చేసుకోవాలి కదా. ఇప్పుడు గిన్నెలు అయితే తోమేసుకుంటాను అంట్లు.
సుభాష్ నిద్రపోయాడా? నిద్రపోయాడా?
నిద్రపోయాడు.
సర్లే, పెద్ద టైం అవ్వాలి, 8:45 అయింది. గిన్నెలు కూడా తోమేసుకుంటున్నానండి. తోమేసుకుని ఇంకా లోపలికి వెళ్ళిపోవాలా, ఎందుకంటే దోమలు పెద్ద గుట్టారు ఇక్కడ.
మరి ఈ టైంలో దోమలే కుడతాయి.
అవును,
పొద్దున్నే పని వల్ల ఈ టెన్షను.
పొద్దున్నే మంచు కురిసేస్తుంది మరి టైంలో.
అంటే పిల్లలకు పొద్దున్నే అట్లు నేను వేసి పెట్టలేడే బాబోయ్.
నువ్వే ఇయ్యాల
సరే, నందన హెల్ప్ తీసుకుంటానులే.
మరి, కొన్ని రోజులు తప్పదయ్యా. తీసుకో,
నందన కూడా హెల్ప్ చేస్తుందంటవా?
చేస్తుంది. పాలు తెచ్చామని పొద్దున్నే
పొద్దున్నే పాలు తెచ్చేద్ది. నాకు చిన్న చిన్న పనులు చేయమంటే చేద్దలే.
చేద్దాం.
నాకైతే చేద్దాం నందన.
నేను వంట గట్టా చేసేసి చక్కగా అన్నీ అక్కడ మిర్చి పెట్టేసి వెళ్తాను. పిల్లలకి టిఫిన్ వేసి బాక్సులు చదివేసి సుభాసు స్కూల్కి పంపించు. మొత్తానికి గిన్నెలు అయితే తోమేసుకున్నానండి. గుడ్ నైట్ అండి అందరికీ, బాయ్. హాయ్ అండి అందరికీ. పనికి వెళ్తున్నానని చెప్పాను కదండి. పొద్దున్నే 4:30 అయితే అయిందండి. నా వంట చేసుకోవడానికి నేనైతే నా పనులు అయితే చేసుకుంటున్నానండి. బియ్యం కడిగేసుకుంటున్నాను. బియ్యం కడిగేసుకుని కూరకైతే ప్రిపేర్ చేస్తాను. వంకాయ చిక్కుడు అన్నీ ఇచ్చాడు కదా వంకాయలు, ఆ వంకాయలో కొన్ని చిక్కుడుకాయలు అయితే వేసి టమాటా వేసి అయితే వండుతున్నాను. 6:30 కల్లా మంచు కదా, 6:30 కల్లా వెళ్దాం బుజ్జి, బేగా అవన్నీ చేసుకుంటా అని చెప్పిందండి మేస్త్రమ్మ గారు. మామూలుగా మా మేస్త్రమ్మ గారిని అడిగానండి. అడిగితే ఆమె గారు ఏముందంటే, సర్లే 4 రోజులు పోయాక రా అని అందా. అయితే అందాక బాడవసేలోనైతే ట్రై చేద్దామని మామూలుగా వెళ్తున్నానండి. బేరం తోటలోకి అయితే అప్పుడే వెళ్ళను, ఎందుకంటే చెయ్యి ఇబ్బందిగా ఉంది కదా అని ఒక 10 రోజులు పోయాకైతే వెళ్తానండి. అందాక బాడవసేలో కొలుపుకి వెళ్తాను, ఎలాగుందో ఏంటో దాన్ని బట్టి అప్పుడు తర్వాత బేరం తోటలోకి అయితే వెళ్తానండి. అయితే ఇప్పుడు నా పనులు అయితే త్వరగా చేసుకోవాలి, ఎందుకంటే 6:30 అయ్యేటప్పటికి మళ్ళీ కేకేసేస్తారండి. అందుకని ఇంకా త్వరగా పనులు అయితే ముగించేసుకోవాలా. ఇంకా డైలీ పొద్దున్నే పనులు అయితే కనుక ఈ టైంనే లేగాలండి. 4:30కు లేస్తేనే కానీ 6:30కి వెళ్ళే అవకాశం అయితే నాకు సరిపోదు. ఎందుకంటే బాగున్నాడు కాబట్టి సరిపోతుందండి. లేదంటే బావ డ్యూటీకి వెళ్తే నాకు చాలా ఇబ్బంది అయిపోద్ది. బావ డ్యూటీకి వెళ్తే కనుక పొద్దున్నే కుదరదులేండి, ఇంకా వడవ నుంచే వెళ్ళాలి. ఇంక నేను ఈరోజైతే మరి వెళ్తున్నాను, మరి ఎలా ఉంటుందో ఏంటో అదంతా దేవుని చిత్తం. ఎండ అయితే మట్టుకు బాగానే కాసేస్తుంది, ఎండ కూడా తట్టుకోవాలి కదండి. చూద్దాం ఎలా ఉంటుందో, అంతా దేవుని కృప.
రైస్ అయితే పెట్టేసుకున్నాను పొయ్యి మీద. ఇంకా కూరగాయలు కూడా కోసేసుకుంటున్నాను. కూరగాయలు కోసుకుని కూర కూడా పొయ్యి మీద పెట్టేసుకుంటే ఇంకా చిన్న చిన్నగా పనులు ఉన్నాయి, అవి కూడా చేసేసుకుంటే ఆ సమయం ఉంటే కనుక వెళ్ళే టయానికి పిల్లకి జడలు అయితే వేసేస్తానండి. లేదంటే కనుక బాప ఉంది కదా, బాప అయితే వడమల నుంచి వెళ్ళద్ది జిడ్డుకి, ఆమె వేద్ది. లేదంటే కనుక నేనే వేస్తాను. ఇంక ఈరోజు బాగా వేస్తాడండి పిల్లలకు కూడా టిఫిన్. నాకు అది తెలుసు, నాకు సమయం అయితే ఉండదు, ఎందుకంటే ఎండగురుండి 12ంటికే లేచిపోతున్నారంట. బేగ వెళ్తే బేగ వచ్చేయచ్చు కదా అని చెప్పింది మేస్త్రి గారు. త్వరగా పని ముగించేసుకుని వెళ్ళిపోతే త్వరగా అయితే వచ్చేయచ్చు. వరిసేలో కొలిపండి, మామూలుగా అయితే బాడంలో కొలుపు అంటాం మేము. ఒకవేళ మీకు తెలుసుండి మీరు ఏమంటారో కామెంట్లోనైతే పెట్టండి. ఉల్లిపాయ ముక్కలు కోసేసుకుని పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి కడిగాను, ఈ రెండోసారి. చిక్కుడుకాయలు కూడా వేసేసుకుంటే త్వరగా అయితే మగ్గిపోద్ది. ఈ చిక్కుడుకాయలు కూడా కొంచెం మగ్గాక అప్పుడు వంకాయ ముక్కలు అయితే వేసేసుకుంటాను. మగ్గేలోగా వంకాయ ముక్కలు కూడా వేసుకుంటే అవి కూడా మగ్గుతూ ఉంటాయి. వంకాయలు కూడా మగ్గిపోయినాయండి. ఇంకా వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందామని వంకాయ ముక్కలు కోసుకోవడానికి రెడీ అవుతున్నా. ఉప్పు అయితే వేస్తున్నానండి, ఎందుకంటే కాండ్రెక్కకుండా ఉంటాయి కాయలు అయితే. భలే ఉన్నాయి లేత వంకాయలు. బాగా పిల్లలకి జాగ్రత్తగా టిఫిన్ వేసి స్కూల్కి పంపు, సరేనా? టైం ఉంటే నేను వేస్తాను, లేదంటే లేదనుకో జడలో మీ అమ్మని ఇవ్వమని, పిల్లల్ని కూడా జాగ్రత్తగా వెళ్ళమని.
మా అమ్మ వేసేద్దిలే.
మామూలుగా అయితే అసలు ఇంకా 4 రోజులు రెస్ట్ తీసుకోమన్నాడు డాక్టర్ గారు, కానీ కుటుంబ పోషణ మరి తప్పదు కదా, వెళ్ళాలి. నాకు ఇదంతా బాడవనేది ఒకటి అంతా భయం వేసినట్టు ఉంది. కొంతమంది మామూలుగా భయం అంటే ఏం కాదండి, కొంతమంది అయితే భయపడతారు. ఆ జలగలు అలాంటివి చిన్న చిన్న పురుగులు లాంటివి అలాంటివి కోళ్ళ మీదకి ఎక్కుతూ ఉంటాయండి. అయితే మామూలుగా జలగలంటే నాకు భయం, కానీ ఇప్పుడు మందుల వల్ల ఆ జలగలు ఉండట్లేదు, ఏమీ ఉండట్లేదు. కాకపోతే ఎందుకో కొంచెం భయం వేసినట్టు ఉంటుంది, కానీ మొదటి కొలిపే కాబట్టి పెద్ద భయం అనిపించదులేండి, ఇంకా ధైర్యంగానే ఉండొచ్చు. రెండో కొలుపు అయితే కనుక కొంచెం ఇంత ఉన్న సేని ఇంకా ఇలాగ ఇంత ఎదిగితే దుబ్బులు కూడా ఇలా లావుకు వచ్చినప్పుడు రెండో కొలుపుకి అయితే కొంచెం భయం వేద్దండి. ఎందుకంటే పాములు ఉంటాయండి దుబ్బుల్లోనూ, వెలేసేసుకుని పాములు కూడా ఉంటాయండి. అలాగా నిరుడు ముంగటేడు అవతల వెళ్ళినప్పుడైతే చాలాసార్లు చూశానండి దుబ్బుల్లో గట్ట పాములు ఉంటాం నేను. కానీ ఇప్పుడైతే ఆ భయం లేదులేండి, ఎందుకంటే మందులు కొడుతుంటే మందులకి ఇంకా అన్నీ చచ్చిపోతున్నాయి. ఇది ఫస్ట్ కొలిపే కాబట్టి పెద్ద దుబ్బులు ఎదగవు కాబట్టి భయం అయితే ఉండదు. కానీ పనికైతే వెళ్ళాలా తప్పదు. ఇంకా లేతకాయలు ఉత్తినే మగ్గిపోతాయిలే. అదే కత్తిపీట ఉండటం అయితే మంచిగా పాటికి చకచకా కోసేసుకుంది. చిక్కుడుకాయ చక్క మగ్గిపోయినాయండి చిక్కుడుకాయలు. ఇంకా ముక్కలు కూడా వేసేసుకుంటే ఇవి కూడా చక్క మగ్గిపోతాయి. కొంచెం పసుపు తక్కువగానే వేయాలండి కారం, ఎందుకంటే వంకాయ కూరలు ఎక్కువగా కారం వేస్తే బాగోదు, తక్కువగా వేసుకుంటాను నేను. ఇలాగ అన్నం కూడా పొంగు వచ్చేసింది.
నువ్వేం టిఫిన్ వేసి పట్టుకెళ్తావా రెండు అట్లు?
కట్టేసుకుంటాను నేను. పిల్లలకి నువ్వు కూడా అట్లేసే. ఇంకా చట్నీలు ఏం కుదరవు. ఇంకా మన నుంచి అయితే చట్నీకి అన్నీ ప్రిపేర్ చేద్దును. కానీ ఈరోజు పందరేసుకుని తినేయండి. పందరేసుకుని తినేస్తే ఇంకా రేపు నుంచి ఒకవేళ ఇలాగే లైన్ అయ్యి బాగుండి పనికి వెళ్తూ ఉంటే సాయంత్రం మాటలు చేసేస్తాను చట్నీలు, సరేనా? అన్నం కూడా ఉడికిపోయినట్టుంది. చేసుకుని టీ పెట్టేసుకుంటాను. టీ అయితే పెట్టుకున్నానండి అన్నం వంచేసాక. ఇంకా టీ కూడా తాగితే ఇలాగా కూర ఉడుకుతూ ఉంటుంది. బాబోయ్ అసలు టీ తాగకపోతే ఉండలేకపోతున్నానండి, ఏంటో తెలియడం లేదు. ఫస్ట్ నుంచి ఇంకా అలవాటు అయిపోయింది, చిన్నప్పటి నుంచి కూడా. పనిలోకి వెళ్ళొచ్చాక, పనిలోకి వెళ్ళే ముందు టీ తాగడం అలవాటు అయిపోయిందండి. లేదంటే ఉండలేకపోతున్నాం, తలపోటు అయితే వచ్చేస్తుంది. మా అందరికీ టీ అలవాటు ఉందండి, మీరు చూసే ఉంటారు వీడియోలో. మా చిన్నని కూడా అంత పని ఎక్కువ శాతం టీ తాగుతాడు. వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఇంక ఇందులో కొంచెం లైట్గా కారము పసుపు వేసేసుకుని వాటర్ వేసుకుంటే ఇది ఉడుకుతూ ఉంటుంది ఇలాగా.
కొంచెమే వేస్తాను కారం, ఎందుకంటే ఎక్కువగా వేసినా మళ్ళీ బాగోదు. చూసారా లేత వంకాయలు ఎలా మగ్గిపోయినాయో. చిన్న ఇచ్చాడని చెప్పాను కదండి, అయ్యే ఇంకా మన చిక్కుడుకాయల ఫ్రెండ్ కూడా ఇచ్చింది. ఇంకా రెండు కలిసి కాంబినేషన్ వంకాయ చిక్కుడుకాయ అయితే వండేసాను. మా అమ్మ కూడా చిన్నప్పుడు మాకు అలాగే వండేదండి. వంకాయ బంగాళదుంప, వంకాయ చిక్కుడుకాయ, కందిపప్పు సారు, పెసరపప్పు సారు ఎక్కువగా కాసేదండి. మా పెద్దన్నకైతే కందిపప్పు చారు అంటే చాలా ఇష్టమండి. మా అమ్మ కాసిందంటే. మా చిన్నన్నకి కూడా చాలా ఇష్టమండి. కారం అయితే సరిపోద్ది అనుకుంటున్నాను ఇంకా నేను, చాలు. ఇంకా మళ్ళీ ఎక్కువగా కారంలా కనపడిన పిల్లలు మంట వచ్చేద్దాన్ని. ఇంకా మూత పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుంటే ఇది ఎలా ఉడుకుతూ ఉంటుంది. ఇలాగ టీ అయితే కనుక నేను టీ తాగేస్తాను. టైం కూడా దగ్గర పడిపోతుంది, మరి పనికి వెళ్ళిపోవాలి కదా.
తెచ్చుకున్నావు ఏంటి? ఎన్ని తీసావు? రెండా మూడా? ఓకే. నాకు బయట తాగే టీ అలవాటు మీద యాలక్కాయలు, అల్లం ఇవి బాగా అలవాటు.
అందుకనే కదా డైలీ ఇంట్లో కూడా వేసేస్తున్నాను.
ఇలాగ రుబ్బు, అది గింజ ఎప్పుడైతే నలుగుతుందో అప్పుడే దాంట్లోకి స్మెల్ బాగుంటుంది, సరిపోద్ది.
స్మెల్ వెళ్ళద్దే. ఎక్కువ శాతం మీరు టీ తాగాలి అబ్బాయి.
లారీ తోలేవాళ్ళు మరి అయ్యేదా ఖైనీ అలవాటు ఉన్న వాళ్ళకేమో టీ పెద్ద యాలత ఉండదు. నాకు ఆ అలవాటు లేక ఈ ఇప్పుడు బబ్బులు గమ్ములు నిద్రొస్తే టీ.
కచ్చపచ్చగానే దంచాను.
అంతే, అలా ఉండాలి.
టిఫిన్ వేసుకుంటున్నానండి. టీ తాగేసాను. పనిలోకి వెళ్ళడానికి టిఫిన్ కావాలి కదా. మామూలుగా అయితే పెద్దోళ్ళు అయితే కొనేసుకుంటారు. ఇంకా నేను ఎలాగ పప్పు నానబెట్టుకున్నాను కదా అని ఒక అట్ట అయితే వేసుకుంటున్నాను. ఈ ఉచ్చికెళ్ళి నట్టు తిని 9:30కి అయితే అన్నానికి లేస్తామండి. మళ్ళీ 9:30 అన్నానికి లేస్తే మళ్ళీ 12:30కి లేచిపోతాం ఇంటికి వస్తాకే. కూర కూడా రెడీ అయిపోయింది, కట్టేసుకుంటున్నాను. ఇంకా కూర కూడా అయిపోయింది. లేత వంకాయలు భలే వచ్చింది కూర.
నేను పనికి వెళ్ళాక ఎక్కడో మీటింగ్ ఉందన్నావు కదా, వెళ్తావా?
వెళ్తాను. ఇంకో గట్టేసుకో, సరిపోదు.
సరిపోద్దిరా చాలు. మళ్ళీ అట్టు అరగకపోతే బేగ మళ్ళీ అన్నానికి లేయటం కుదరదు, తినబుద్ధి అవ్వదు మళ్ళీ. వెళ్తావా మీటింగ్కి అయితే?
వెళ్తా.
వంట అయితే పూర్తయిపోయిందండి మొత్తానికి. ఇంక నేను కూడా బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. బాక్స్ పెట్టేసుకుని మిగతా పక్కన పెడితే పిల్లలు రెడీ అయ్యి వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న ఇప్పుడు మారేసావు. వంకాయ చిక్కుడుకాయ కాలిపోతుంది. ముసిగుడ్డ ఏమో అక్కడెక్కడ ఉంది. వాటర్ కూడా పోసుకోవాలి మళ్ళీ. మంచినీళ్ళు అయితే మేమే ఉచ్చుకెళ్ళాలండి, రైతులు అయితే తేరు. ఇంక ఈ బాటిల్లో ఉచ్చుకెళ్ళిపోతే నాకు వచ్చేదాకా సరిపోతాయి. టిఫిన్ చేశాక తాగడానికి, మళ్ళీ అన్నం తిన్నాక తాగడానికి, వచ్చేటప్పుడు వచ్చేదాకా అయితే సరిపోద్ది. ఇంకా నాకు దాంతోనైతే ఎవరి కాలమే పట్టుకెళ్తాం బాటిల్లో నీళ్ళు. నీళ్ళు కూడా పోసేసుకుంటాం.
ఇది మూడు ఆర్డర్ నిండిపోయింది అది. ఓ.
ఇంకొక అంత వెళ్తుంది కానీ సర్లే పోసేసుకుందాం, ఎందుకని మంచిది. ఎండ బాగానే కాస్తుంది కదా, 11 అయ్యేటప్పటికి ఎండ బాగా కాసేస్తుంది. చాలు ఇంక సరిపోతాయి నాకు, వచ్చేదాకా సరిపోతాయి. బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇంకా టైం అయిపోయింది, మేస్త్రమ్మ గారు ఫోన్ చేసేసింది. బావ పిల్లలు జాగ్రత్త, సరేనా?
అది ఉంచుకో, నెత్తి కట్టుకెళ్దు కానీ మంచి కదా.
పట్టుకో పట్టుకో.
ఇప్పుడు.
ఇప్పుడు చుట్లు పట్టీలు కూడా తీసేస్తానండి.
యా, ఎందుకు తీస్తాం?
తీసేయాల, లేకపోతే బందలో నువ్వు కుదరదు.
ఓహో.
మనం వెళ్ళే 300 పనికి అసలే బోడంత రేటు ఇప్పుడు బంగారము ఇవి. జాగ్రత్త.
వెళ్తున్నాను బాబాయ్, జాగ్రత్త.
జాగ్రత్త. జాగ్రత్తగా వెళ్ళు మరి.
జాగ్రత్త. పని కదండి, వరిసెలో కొలుపు అయితే వచ్చానండి. ఇదిగోండి, వరిసెలో మధ్యలో బోదులు వేసుకుని తొక్కేయాలా. ఈరోజే వచ్చాను కదా, చేయమంటే కనుక ఇంకా 2 రోజులు అయితే వస్తాను. ఇదేనండి, చూసారా ఎంత బందగా ఉందో. ఇదంతా శుభ్రం చేసి మనం ఇంత కాడికొస్తే ఈ వరిసేను పంట పండాక బాగున్నాక అప్పుడు ఇదేనండి మనకి తినడానికి వస్తుంది. ఇది ఇంచుమించు ఇది పంటకు వచ్చేటప్పటికి 6 నెలలు అయితే పడుతుందండి. సంవత్సరానికి 2 అయితే పంటలు, 6 నెలలు కోటి, 6 నెలలు కోటి, దారవాయిను సారవాయిను దాల్వా అనుకుంటండి. 2 పంటలు ఇవి వచ్చేసి వరిసేనుకి. ఈరోజు మేము 5గురు వచ్చామండి కొలుపుకి అయితే. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.